వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ 400 ఎంపీ సీట్లు గెలుచుకుని నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టడం ఖాయమని మాజీ మంత్రి, పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు ఈటెల రాజేందర్ ధీమా వ్యక్తం చేశారు. దేశానికి మోదీ నాయకత్వమే రక్ష అని పేర్కొన్నారు. ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి పార్టీ విజయానికి కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన నియోజకవర్గ బీజేపీ కార్యకర్తల సమావేశానికి దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావుతో కలిసి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈటల మాట్లాడుతూ మోదీ నేతృత్వంలో అన్ని రాష్ట్రాల్లో అభివృద్ధి జరిగిందని కొనియాడారు. 2014 పార్లమెంటు ఎన్నికల్లో 273 సీట్లు, ఆ తర్వాత 2019లో 303 సీట్లు గెలుచుకుని అధికారం చేపట్టిన మోదీ రాబోయే ఎన్నికల్లో 400 సీట్లను గెలుచుకోవటం ఖాయమన్నారు. రాష్ట్రంలో కేసీఆర్ నిరంకుశ పాలనకు చరమగీతం పాడిన ప్రజలు బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారని అభిప్రాయపడ్డారు. ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి పార్టీ విజయానికి కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
రైల్వే లైన్కి నరేంద్ర మోడీ గారు నిధులిచ్చి ఆ లైన్ కంప్లీట్ చేయడమే కాకుండా కొమురవెల్లి మల్లన్న జాతర దగ్గర ఒక కొత్త రైల్వే స్టేషన్కి భూమి పూజ కోసం మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు దానికి అతిథిగా వస్తున్న సందర్భంలో వారికి గొప్పగా స్వాగతం పలకాలని, వారు దర్శించుకునే కొమురవెల్లి మల్లన్న జాతర సందర్భంగా వారికి సన్మానించాలని చెప్పి నిర్ణయించుకొని ఈరోజు గజ్వేల్ నియోజకవర్గం చుట్టుపక్కల నియోజకవర్గాల కార్యకర్తల నాయకుల సమావేశం ఏర్పాటు చేసుకుని అన్ని రకాల ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. నేను ఈ ప్రాంత ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కొమురవెల్లి మల్లన్న జాతర సందర్భంగా అదేవిధంగా రైల్వే స్టేషన్ భూమి పూజకు వస్తా ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి నేను ఈ ప్రాంత ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం 15వ తారీఖు నాడు 11 గంటలకు ప్రజలతో కలిసి తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉనికి కోసమే అసెంబ్లీలో కేఆర్ఎంబీ పంచాయతీని తెరపైకి తెచ్చాయని దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ఆరోపించారు. 2015లో ఉమాభారతి కేంద్ర జలవనరుల మంత్రిగా ఉన్న సమయంలో అప్పటి సీఎం కేసీఆర్, నీళ్ల మంత్రిగా పనిచేసిన హరీష్ రావులు ఏపీ తెలంగాణ జలవాటా పంపిణీ సందర్భంలో తెలంగాణకు 299 టీఎంసీలు, ఏపీకి 511 టీఎంసీలు పంచాలని ఒప్పుకుని సంతకం చేసిన విషయం గుర్తులేదా అంటూ మండిపడ్డారు. ఎంపీ ఎన్నికల్లో 1-2 సీట్లు గెలవకపోతే బీఆర్ఎస్ ఫామ్ హౌస్కే పరిమితం కానుందని చెప్పారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ the బొమ్మ బొరుసు లాంటి బంధమని విమర్శించారు.
గ్రామ పంచాయతీలన్నీ కొత్తవి కట్టని చంద్రశేఖరరావు లెక్క ఉపాధి హామీ పైసల్ని మళ్లించలేదు నరేంద్ర మోడీ ప్రభుత్వం. చంద్రశేఖరరావు గజ్వేల్ నియోజకవర్గంలో ఎన్ఆర్ఈజీఎస్ నిధులని సిద్దిపేట జిల్లాకు వచ్చిన అన్ని పైసలు ఎత్తుకొచ్చి గజ్వేల్లో సర్పంచులు నా వాళ్ళు ఉండాలని 60 కొత్త పంచాయతీ భవనాలను కట్టిండు. కేసీఆర్ పైసలు ఇచ్చిండని చెప్తారు తప్ప సర్పంచులు చెప్పారు ఇవి నరేంద్ర మోడీ ఇచ్చిండు, ఢిల్లీకి వెళ్ళి ఎన్ఆర్ఈజీఎస్ పైసలు వచ్చినాయని చెప్పారు. అది అందుకని రాజేంద్ర రెడ్డి ఓడిపోయాడు. ఇవి మీరు చెప్తే రాజేంద్ర రెడ్డికి పరిస్థితి ఇలా వచ్చేది కాదు. కాబట్టి దయచేసి ఏది మనం చేస్తున్నామో అది చెప్పుర్రి. బాలానగర్కి వెళ్ళి మెదక్ దాకా 765D national highway ఇచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మనకు మెదక్ ఎంపీ లేకుండా మెదక్ నుంచి సిద్దిపేట నుంచి ఎల్కతుర్తి దాకా 765 DG national highway ఇచ్చిన 1500 కోట్లు ఇచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పుంది. మెదక్ జిల్లా ముఖద్వారం బీహెచ్ఈఎల్ దగ్గర చౌరస్తా కష్టమవుతుందని చెప్పి 1000 కోట్లు ఇచ్చి బీహెచ్ఎల్ జంక్షన్ లో డెవలప్ చేసింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాళ్ళకల్ నుంచి అత్తెల్లి నుంచి మేడ్చల్ నుంచి కొంపల్లి దాకా ట్రాఫిక్ కష్టమవుతుందని 6 లైన్ రోడ్ మంజూరు చేసి 1200 కోట్లు జాతీయ రహదారులకు ఇచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.